హాయ్ దోస్తులు, welcome back to mana village muchatlu. అందరు ఎట్లురు దోస్తులు? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం దోస్తులు. ఇక ఈ వీడియోలో వచ్చే ప్రతి సన్నివేశము ఎవరిని ఉద్దేశించింది కాదుల్లా, ఓన్లీ కల్పితాలు మాత్రమే. తెలుసు కదా దోస్తులు, ఈరోజు వీడియో ఏంటంటే కొత్తకోడలి కాపురం పార్ట్ 55. మన ఛానల్ కొత్తగా ఎవరైతే చూస్తున్నారో thank you so much అండి. ఇక అట్లనే ఇంతవరకు ఇక సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు, ఎంకరేజ్ చేయండి. ఇక లైక్ కూడా చేయండి, అట్లే షేర్ కూడా చేయండి మన వీడియోస్. ఇక పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే మనం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అప్పుడు వెంటనే మన వీడియోలు చూడొచ్చు మీరు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. అవ్వా ఓ అవ్వా,
చెప్పు మల్లమ్మ.
ఈరోజు వరి నాటేది ఉందే, వస్తావా?
ఏమొద్దురా, ముసలోడు ఎడుకో పోయింది, ఇంకా రానే రాలేదు. మళ్ళా తిండి పెట్టకుండా వస్తే మొత్తుకుంటాడు, మరో గంట లేట్ అవుతుంది. అయినా వద్దునా?
అయినా మీ ముసలోనికి కాలే నిలవదానే, ఇంట్లో ఉండనే ఉండడు ఒక దగ్గర, ఎప్పుడు తిరగనీకనే పోతాడు. ఏం భయం పెట్టలే ముసలోనికి నువ్వు.
అవునమ్మా, ఈ కాలంలో మీరందరూ గట్లనే మొగుని కొంగు గట్టేసుకొని ఉంటుర్రు. ఇక మా కాలంలో అవన్నీ మాకే ఉన్నవి. మమ్మల్ని వంగమంటే వంగేది, లెమ్మంటే లేచేది, ఉరికంటే ఉరికేటోళ్ళము. గట్లుంటే ఇక మీలాగా ఉంటే బాగానే ఉంటుండే. ఇంతకీ మల్లమ్మ నీ మొగుడు ఇంటి దిక్కే వస్తలేడు, వేరే దాన్ని చూసుకొని ఇట్లా కాపురం గిట్లా పెట్టిండా ఏంది పొలం కాడని?
వాయమ్మో ముసల్దానా, ఎంత మాట అనబడితివే. నా మొగుడు అంత గలీజోడేం కాడు, మంచోడు నా మొగడు. కష్టపోతే తల్లి గట్ల మాట అంటివి, ఎట్లన బుద్ధి అయ్యిందే? She she she.
అయ్యో, నాకు ఒక్కదానికే గీ డౌట్ ఏం రాలేదురా, ఊరంతా గదే గుసగుస పెట్టుకుంటుర్రు. ఏదో నేను లోపల ఉంచుకోలేక బయటికి అడిగినా. ఇక మొగడేమో ఎప్పుడు పొలం కాడనే ఉంటాడు, ఇక గీ మల్లక్కనేమో ఎప్పుడు గీ ఊర్లో ఉంటది, ఇంకా పనికిపోతుంది వస్తుంది, ఎందుకు ఆయనని రానియరా ఏంది ఇంటికి అని అనుకుంటారు మందంతా. నేనంటే నా నోరు మూపిస్తున్నావు, మరి మందందరూ అనుకుంటారు, వాళ్ళ నోరు మూపియవానే?
యువతది అనుకునేది నా ముంగట్టుకొచ్చి అనమాను, దాని తుప్పెంటికలు పట్టు కొడతా. ఏమనుకుంటుందో నా మొగని గురించి గట్లాంటి మాటలు అననీకే దానికి ఎంత ధైర్యం ఉంది? రమ్మని నా ముంగటికొచ్చి మాట్లాడమను. అమ్మో, నా వెనక గుసగుసలాడితే నా ముంగటనేమో నవ్వుకుంటా మాట్లాడతాయి మంచిగా.
అబ్బో మల్లమ్మ, నీకేం తెలుసు, అందరితోటి మంచిగా బాగా బాగా మాట్లాడతావు, కానీ నీ వెనక ఎంతమంది ఏమనుకుంటారు నీకు ఎట్లా తెలుస్తా చెప్పు. ఇక సంసారం కూడా మంచిగా ఉంది మల్లమ్మది. ఇక అందరి సంసారాలు కూడా గట్లుంటే ఓరుస్తాది, ఓర్వనే ఓర్వదు, దాని ఒక్కదాన్నే మంచిగా ఉండాలి, ఇతరులలో ఎట్లనే ఉండాలి అని అనుకుంటారు మందంతా. నీకు ఇవన్నీ ఎవరు చెప్తా చెప్పు, నేను కాగా చెప్తున్నాను.
యువతే అది అనుకున్నది నా సంసారం మంచిగా ఉండాలి, వాళ్ళ సంసారాలు ఖరాబ్ కావాలని కోరుకుంటాను నేను. యువత నా ముంగటికి రమ్మని చెప్పు, నేను మాట్లాడతా దాంతో. అమ్మో బద్మాష్వే ఉన్నాయే.
సరే మల్లవ్వ, నేనైతే ఇక సర్ది కట్టుకుని వస్తా, ఇక పోతుండు.
మల్లక్క, ఓ మల్లక్క, రావు, టైం అవుతుంది రయ్యా, మళ్ళీ పొద్దు ఇంకా లేట్ చేస్తావు, తొందరగా వెళ్ళు.
వస్తున్నానే, జరసేపు ఆగరాదే, ఇక కూడలామె కూడా వస్తుంది, తీసుకొని వస్తున్నా ఆగు. వచ్చినవా అనిత? ఏం లేదు పిల్ల ఇక దవదవ రెడీ అయ్యి రమ్మని చెప్పిన, అందుకే పిల్ల కోసం లోపలనే ఆగిన.
అత్తమ్మ నేను బట్టలు ఆరేసి వస్తా, మీరైతే వెళ్తుండండి.
సరే సరే, మీ సాతి వస్తున్నది కదా దోస్తు, ఏది ఇంకా రాకపాయే?
వస్తుండొచ్చు అత్తమ్మ, ఇంటికాడికి రమ్మని చెప్పి ఇంకా అది వచ్చినాక ఇద్దరం కలిసి వస్తాం, మీరైతే పోతుండండి.
సరే పో పో, పోయి బట్టలు దవదవ ఆరేసి ఇక రా నువ్వు. ఆ స్వీట్కి చెప్పిరా పొద్దువింకలా ఇన్ని బియ్యం కడిగి పెట్టమని చెప్పు, ఇంత కూర ఏమని చెప్పు, సందులాకి తీయమని చెప్పు, మనం వచ్చిందాక అట్లనే పెట్టగల.
సరే అత్తమ్మ చెప్పేసి వస్తాం. ఏ మాటగా ఆ మాట అయినా చెప్పుకోవాలి మల్లమ్మ, కోడలు మాత్రము మంచి పద్ధతి మీద ఉంది నీ కోడలు. నీ కోడలు చూసిన వాళ్ళందరూ కుళ్ళుకుంటారే, మంచి కోడలు దొరికింది అని చెప్పి. పిల్లకు వచ్చినాక దిష్టి తీస్తే మంచిగా ఉంటుంది చూడు.
అవ్వు నువ్వు అన్నట్టు పొద్దున నేను కూడా ఆలోచించిన, అందరి కన్ను మా ఇంటి మీదనే ఉంది, ఇక అందుకనేసి జర కోడలా వచ్చినాక అందరి కన్ను పడ్డది. ఇక పొద్దువింకలు వచ్చినాక తీస్తా నేను అన్నట్టే దిష్టి తీస్తా పిల్లకి.
మంది కన్ను పడ్డదో లేదో కానీ స్వీట్ కన్ను అయితే పడ్డది పట్టు వీళ్ళింటి మీద. ఓ కాడికి చెప్పాలంటే నాకు కూడా మల్లక్క ఇల్లు చూస్తే కుళ్ళు అనిపిస్తుంది. ఎంత మంచిగా బతకబట్టి ఈ మల్లక్క, కొడుకు పని చేస్తాడు, కోడలు మంచిగా ఇంట్లో పని చేసుకుంటుంది, పద్ధతి మీద ఉంటుంది. మళ్ళా మొగడేమో ఎప్పుడు కష్టం చేస్తాడు. మళ్ళీ మల్లక్క కూడా ఇంట్లో ఒక్కసారి ఖాళీగా ఉండదు. నాకు ఇట్లా ఉండటోళ్ళ మీద కన్ను పడకుంటుంటా అది ఊర్లో అందరూ అనుకుంటారు. మరి
ఏమైంది అనిత, మేము ఇంతగానో మాట్లాడుతున్నాను, ఒక మాట కూడా మాట్లాడతలేవు?
అయ్యో నామతి మంద, ఆది దగ్గరికి పోదామనుకున్నా మర్చిపోయినా. ఇప్పుడు పోయి ఒకసారి కలిసి వస్తా. పాపం ఏమనుకుంటాడో ఏమో పిల్లగాడు, అంత మంచిగా వల్కరిస్తాడు, దోస్తు దోస్తు అంటున్నాడు. నేను ఇంకా రే ఎట్లా చేస్తా, వీళ్ళిద్దరికి ఏదో ఒకటి చెప్పి మెల్లగా బయటపడాలి. మీరు పోతుండండి నేను వస్తా అని చెప్పి మెల్లగా పోవాలిగా. మల్లమ్మ మీ కోడలు వస్తున్నారా పనికి, లేదంటే నువ్వే తోలుకొస్తున్నావా?
షీ నేనేం అడగలేదే తల్లి నా కోడలికి, ఆ పిల్లని వస్తున్నది, నేను గట్లెందుకు అడుగుతానే అమ్మా, నా కొడుకు మొత్తుకుంటాడు. ఇక మరి నా కొడుకు గిట్లా తెలుసో తెలియదో తెలియదు మరి నాకైతే, కానీ ఇంకా వస్తున్నది కదా నేర్చుకుంటా అంటుంది, పని నేర్చుకొని పాట అని చెప్పేసి తోలుకొస్తున్నా. వస్తా అంటే ఏ వద్దనడం ఎందుకని చెప్పి.
అయ్యో మల్లక్క జర్ర ఒకటి మర్చిపోయినా ఇంటికాడ, నేను ఇప్పుడే వస్తా, మీరు పోతుండండి.
ఏమైంది అనిత, ఏం మర్చిపోతీవి?
ఆయన పనికి ఇట్లా పోతాడేమో అని చెప్పేసి ఇంత సర్ది కట్టి వచ్చిన, కానీ చెప్పలేదు ఆయనకు తీసుకుపోతాడో తీసుకుపోవడం. మళ్ళీ అది పొద్దు ఇంకా వచ్చేసరికి ఖరాబ్ అవుతుంది అక్క, పోయేసి వస్తా ఇంటికాడికి, నేను ఇప్పుడే వస్తా.
సరే ఓ ఓ దబ్బుండ్రా మళ్ళా. అమ్మయ్య మంచి పని అయింది, తొందరగా పోతా పోయి ఆదిని కలిసేసి వస్తా. పాపం ఆది పండక్కి కనీసము నేనన్నా విలువలేదు, కనీసము గుడికాడి కన్నా వస్తుండే, ఏమనుకున్నాడో ఏమో పాపం ఒక్కడే ఉన్నాడు. ఇక హైదరాబాద్ చేసి గిడికొచ్చిండు, మంచిగానే ఉంటాడు, వాళ్ళు ఎవ్వరు రారు గిడికేమో. పాపం నేను తోడు ఉండాలి అప్పుడప్పుడు. అబ్బా డోరు పెట్టుకుండు, పిలుతున్నా వద్దా మరి పోనా? ఆది ఆది.
అనిత, నేను ఎప్పుడు చెప్పినా నీకు నిన్న సాయంత్రం రావే అని చెప్పినా, నువ్వు ఇప్పుడు వచ్చినావు.
ఏమనుకోకు ఆది, ఇక నాకు టైం కుదరలేదు, పొద్దువింకలా ఇక రాలేకపోయినా, ఇంక ఇప్పుడైతే వచ్చినా కదా మళ్ళీ నువ్వేమనుకుంటావు అని చెప్పేసి వచ్చినా. ఇక వేరే దగ్గరికి కూలిపోతున్నా, ఆ నుంచి వచ్చినాకనే వచ్చేదాన్ని కానీ పాప నిన్ననే వస్తాన్నా రాలేదు, నువ్వు ఫీల్ అవుతావేమో ఎక్కడ ఫీల్ అవుతావో అని చెప్పేసి వచ్చినా. ఏదో చెప్పాలన్నావు కదా చెప్పు, మళ్ళీ నేను తొందరగా పోవాలి ఆది, లేట్ చెయ్యకు.
ఇప్పుడు వద్దు అనిత, ఇక మంచిగా ఉండదు. ఇప్పుడు మా తాత ఇట్లా వచ్చిండు, మా అయ్య వచ్చిండు, ఆ లోపొద్దు ఇంకా ఇక ఇల్లు చూసినాక పోతున్నారు, ఇక వాళ్ళు లోపలనే ఉర్రు, అందుకే మళ్ళీ నేను బయటకు వచ్చి డోర్ పెట్టేసిన. ఇక నువ్వు ఎట్లాగో సాయంత్రం ఒకసారి రా, మా వాళ్ళు ఎట్లయినా సాయంత్రం 4 గంటలకు అట్లా పోతారు, నువ్వు ఎట్లాగో పనికి వచ్చేసరికి 6 అవుతుంది, ఒకసారి రావా నీతోటి మాట్లాడతా, ఎందుకంటే నాకు మస్తు బోర్ అవుతుంది, సాయంత్రం పూట ఒక్కరిని అవుతున్నా, ఎవరైనా మాట్లాడుకుంటే ఇట్లా కూర్చుంటే ఎంత మంచిగా ఉండు అనిపిస్తుంది, అందుకే జర వస్తావా అని.
అయ్యో ఆది ఎంత బాధపడుతున్నావు నువ్వు, అందుకే చెప్తున్నా కదా పెళ్ళి చేసుకో ఆది తొందరగా, మంచిగా ఉంటుంది, నీకు ఒక తోడు వస్తుంది, జర ముచ్చట పెట్టుకుంటా ఇంట్లో పనులు అవుతుంటావి, ఇక నువ్వు పనికి వస్తావు, అట్లా మంచిగా ఉంటుంది ఆది. గిట్లనే బోరుగా ఫీల్ కావాల్సి వస్తుంది, అయినా పర్లేదులే నేను ఉన్నా కదా నీకు, ఇట్లాంటి బోరు రానియకుండా చూసుకుంటా. సరే మరి నేను పొద్దువింకలు వస్తాను, ఇక ఏడగలుగుతాను చెప్పు మరి.
ఇగో ఇంట్లో మా ఊళ్ళు ఈరోజు సాయంత్రం పోతా అన్నారు, కానీ పోతారా పోరా తెలియదు, అయితే నేనే నీకు ఫోన్ చేసి వస్తా చూడు, నువ్వు ఏడున్నావో చెప్పు, నేనే ఆడికి వస్తా, లేదు అంటే నేనే నీకు అడ్రస్ చెప్తా, నువ్వే ఆడికి రా, సరేనా?
వామ్మో ఎవరు లేని దగ్గరికి అయితే వద్దు, అది మంచిగా ఉండదు, మళ్ళా ఎవరికంటనన్నా పడితే గలీజ్ ఉంటుంది. ఏడుకోతు చెప్పు, వస్తే నేనే మీ ఇంటికాడికి వస్తా, లేదంటే నువ్వన్నా మా ఇంటికాడికి రా, కానీ గట్లా ఏడుకో ఆడుకో పోతుంటే ఎవరన్నా కంట్లో పడితే గలీజ్ ఉంటుంది అది.
ఏం కాదే, నువ్వు ఎందుకంత భయపడుతున్నావు? ఇక ఈ రోజు అంటే మా వాళ్ళు వచ్చారు కాబట్టి బయట కలుద్దామంటున్నా, రోజైతే నువ్వు ఎట్లాగో పని వంకతోటి మా ఇంటికి రా, ఇక అట్లనే మాట్లాడుకుందాం, కానీ ఇలా ఒక్కరోజు మాత్రము బయటనే కలుద్దామే.
ఏమో అది అస్సలు ఎట్లా చేయాలో ఏమో, నువ్వేమో దోస్తు దోస్తు అనుకుంటా ఆడుకోదాం ఈడుకోదాం అంటే కష్టమవుతుంది, ఇక మా ఆయనకు తెలిస్తే పెద్ద పరిశానే అవుతుంది నాకు.
ఇదంతా కాదు అది, నీకు ఒక పిల్లని చూసి పెళ్లి చేస్తా సరేనా? నేనే నా సెలక్షన్ తోటి ఒక పిల్లని చూస్తా, చేసుకో మంచిగుండు. ఇక నేను నీకు ఎప్పటికీ దోస్తులాగా ఎప్పటికీ ఉంటా నీతోటి.
అనిత, నువ్వు నా గురించి ఎంత బాగా ఆలోచిస్తున్నావో తెలుసా నువ్వు? అందుకే నేను వంట నాకు చాలా ఇష్టము.
సరే అది నేను పోతా ఇక, మళ్ళా మళ్ళా మొత్తుకుంటుంది, ఏందే గింతసేపు పోయినావు అంటది.
సరే సరే ఇక పో నువ్వు.
అయ్యో నేను ఇంటికి వస్తా అని చెప్పినా ఇది ఇంకా బయటికి కూడా రాలేదు. ఏం చేస్తుంది సుజాత? లోపలికి పోనా వద్దా? ఈయన ఉండి పిలిస్తే అయిపోతుంది కదా. ఏ ఫోన్ చేసి పిలిస్తే అయిపోతుంది, బయటికి రమ్మని చెప్తే వస్తుంది అదే. హలో సుజాత, నేను మీ ఇంటి బయట ఉన్నా, రా తొందరగా వెళ్దాము.
వచ్చినవాని అప్పుడే?
వచ్చినా కానీ మీ ఆయన పోయిండా?
పోలేదే, ఇప్పుడు పోతాడు. ఇక నేనే అత్తమ్మ పిలిస్తే బట్టలు ఆరేసి మా ఫ్రెండ్ వస్తానా తోలుకొని వస్తా అని చెప్పిన.
సరే కానీ మీ ఆయనకు చెప్పినవా లేదా మళ్ళీ పనికి పోతున్నా అని చెప్పేసి చెప్పకుండా రాకే, మళ్ళీ ఫీల్ అవుతాడు, ఏం చెప్పకుండా ఇట్లా పోయింది ఏంది ఇది అని అనుకోగలరా?
సరే నేను అయితే లోపలికి రా మరి.
ఏం కాదు నువ్వే రా, ఏం కాదు నేను కొంతసేపు ఇలా కాలక్షేపం చేస్తా కానీ.
ఏ ఎందుకే మా ఇంట్లోకి రావా నువ్వు?
సరే వస్తున్నావు కవిగా, ఇంట్లోకి వచ్చిందాకా వదిలేటట్లేవు నన్ను. ఏడుంది ఇది, ఇంట్లోకి రమ్మన్నది ఇంట్లో కనిపిస్తలేదు. సరే పటు బెడ్రూమ్లో ఉన్నట్టుంది, రెడీ అయ్యి వస్తుందేమో, అప్పటిదాకా కూర్చుందాం.
స్వాతి పోదామానే ఇక.
ఏడి మీ ఆయన కనిపిస్తలేడు?
వస్తుండే, రెడీ అయ్యింది ఇప్పుడే.
ఏంది మీ ఆయన కూడా వస్తుందా ఏంది మనతో పాటు?
లేదే, ఇక ఆయన కూడా అటే కదా వెళ్ళేది. మనం వెళ్ళేటప్పుడు మనకు ఆడ కొంచెం దూరంలో డ్రాప్ చేసుకుంటే ఆయన అటు వెళ్ళిపోతారంటదా.
హాయ్ స్వాతి, బాగున్నావా?
బాగున్నా రాజేష్, బాగున్నావా నువ్వు?
నువ్వన్న చెప్పు స్వాతి, మీకు వద్దని చెప్తున్నా, పొలం కాడికి పోతా పని చేస్తా అని అంటుంది. నాకేమో ఇష్టం అనిపిస్తలేదు, ఎందుకు పోవడం అని చెప్పేసి నేను చెప్తున్నా. కానీ ఈమెనేమో నేను పని నేర్చుకుంటా అని అంటుంది.
ఉందండి రాజేష్, ఏం చేస్తావు చెప్పు మరి? ఆమె ఇంట్లో ఒక్కటి కూర్చొని ఏం చేసేది ఉంది? ఏదో జరాసేని పని అంటే ఇష్టం అంట, వరిసేంది చూస్తున్నది, నేర్పిస్తా నేను కూడా ఉంటా కదా, అట్లే మాకు కూడా టైం పాస్ అవుతుంటుంది, మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా పని కూడా నేర్చుకున్నట్టు ఉంటుంది సుజాతకి. పోయేసి వస్తాంలే, ఏమవుతుంది, మీ పొలంలోకే కదా పోయేది. బావ వెళ్తున్నావా? బాగున్నావా స్వీటీ? బాగున్నా స్వాతి, బాగున్నావా నువ్వు? బాగానే ఉన్నా. పండగకు వచ్చినావా? అవును, బోనాల పండక్కి అత్త పిలిచింది, వచ్చిన. అవునా, ఇప్పుడు ఏమైనా జాబ్ చేస్తున్నావా, ఇంట్లోనే ఖాళీగా ఉంటున్నావా? ఖాళీగానే ఉంటున్నా, జాబ్ సెర్చింగ్లో ఉన్నా. చూసుకో, ఇంట్లో ఖాళీగా ఉంటే పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తాయి, తిక్క తిక్క పనులు చేస్తారు. ఇక జాబ్ పోతే ఏమవుతుందంటే మంచిగా పనుల పడి మంచిగా ఉంటుంది మైండ్, మంచి పనులల్లో బుద్ధి ఆలోచిస్తాము. లేదంటే దిమాక్ అంతా ఖరాబ్ చేసుకొని మంచిగా ఉండదు. మంచి జాబ్ చూసుకొని ఓ. ఇగో స్వాతి, నాకు ఒకటి చెప్తేనే తెలిసేది ఏం కాదు, నాకు తెలుసు జాబ్ చేస్తే బాగుంటుందని, నువ్వు చెప్పే అవసరం లేదు.
స్వీటీ అలా మాట్లాడతారా? మంచి మాట చెప్పినప్పుడు వినాలి అంతే, సైలెంట్గా ఉండాలి. కానీ అట్లా మళ్ళీ ఆపోజిట్గా చెప్తావా?
చూడు బావా, నాకు తెలీదా మరి ఎలా చెప్తుంది చూడు.
అబ్బో నీ గురించి నాకు బాగానే తెలుసులే అమ్మ అన్నీ. మరి పని చూసుకునే దానివి గీడెందుకుంటున్నావు? స్వాతి, నీకు చెప్పవలసిన అవసరం నాకు లేదు, ఇక నువ్వు సైలెంట్గా ఉండు, నా విషయంలో ఇన్వాల్వ్ అవ్వకు. అబ్బో ఇదొకటి తక్కువ ఉంది నీకు. బాగానే చదివినవు, అసలు ఏం బుద్ధి నీది నాకు అర్థం కాదు. చదివిన మెంటాలిటీ ఒక్కటి లేదు నీ దగ్గర. ఎప్పుడు ఎవరిని ఏం చేద్దామా, ఎవరితోటి ఎలా మాట్లాడాలో కూడా చక్కగా తెలియదు నీకు. నీతోటి నాకు మాటలేంటి బావా, నడువు మనము, నాకు కొంచెము షాపింగ్ చేసుకునేది ఉంది, గడ వదిలేస్తావా?
లేదు స్వీటీ, వీళ్ళని అక్కడ డ్రాప్ చేసుకుంటా వెళ్తాను, పొలం దగ్గరికి వెళ్తున్నారు.
అయ్యో బాబా, వాళ్ళిద్దరు ఉన్నారు, వెళ్తారులే, నువ్వు నన్ను డ్రాప్ చేయి. ఏమండి పర్లేదు, మేమిద్దరం వెళ్తాం లేండి, తనకేదో అవసరం ఉందంట కదా, వదిలేసేయండి తనకి. స్వీటీ, నీకు నిజంగానే అవసరం ఉందా బయటికి వెళ్ళేది, లేక కావాలనే అడుగుతున్నావా మీ బావతో వెళ్ళాలని బయటికి? చూడు స్వాతి, నువ్వు ఇలా స్టూపిడ్గా మాట్లాడకు చెప్తున్నా. అవసరం ఉంటే నేను బయటికి వెళ్తున్నా కాబట్టి బావని అడిగినా. నేను కాదు స్వీటీ, నువ్వు స్టూపిడ్లా మాట్లాడుతున్నావు, నువ్వు చేస్తున్నావు అలాంటివి చేష్టలు. సరే స్వాతి, మనకు టైం అవుతుంది, వెళ్దాం పదా. అవును సుజాత, దీంతో నాకేంటి, నడు వెళ్దాం. ఏమండి ఆవిడ గారికి ఏమో కావాలంట, వెళ్ళి ఇప్పించి పంపించేసేయండి.
సరే సుజాత.
బాబా నాకు బయటికి వెళ్ళి ఏం పని లేదు, కానీ నీతో సరదాగా వెళ్ళొచ్చు అని చెప్పేసి నేను వస్తున్నాను. అయ్యో సుజాతకి ఏమైంది, పిచ్చి మాలోకంది ఇట్లా పంపిస్తుంది. పద బాబా ఫాస్ట్గా, మళ్ళీ నీకు ఆఫీస్కి టైం అవుతుంది. ఈ సుజాతకి ఏమైందో ఏమో అర్థమైతలేదు, ఆడికి వెళ్ళాక చెప్తా పాటు. ఏంటి సుజాత, నువ్వు చేసిన పని నాకేం నచ్చలేదు. ఏమైంది, ఎందుకలా అంటున్నావు? ఎవరన్నా బావ మీద ఇష్టం పెట్టుకున్న పిల్లని బావెంబడిచ్చి పంపిస్తారే? ఏమైతుంది పంపిస్తే, ఆయన మంచోడే కదా, అందుకని చెప్పి పంపించిన. అయ్యో పిచ్చి మాలకం దానా, ఇగో గిట్లనే మొగోళ్ళు ఖరాబ్ అవుతారు. నేను అందుకే చెప్తున్నా నీకు ముందు నుంచి, నువ్వేమో అస్సలు అర్థం చేసుకుంటలేవు. ఇక వాళ్ళ బుద్ధి ఎట్లయితుందంటే చూస్తుంటే చూస్తుంటే, నా భార్యనే కదా పంపించింది, ఇక ఆమె పంపించినాక ఎందుకు పోను ఎంబడి అని చెప్పేసి గిట్లనే అలవాటు పడతారు. ఇవాళ చెప్తావు, ఇంకోసారి చెప్తావు, ఇంకా మూడోసారికి వాళ్ళే నువ్వు చెప్పకుండానే మనం తీసుకొని పోతారు. ఇంకా అట్లనే అట్లనే దోస్తులు అవుతారు, బాగా క్లోజ్ అవుతారు. ఇక లేంది లేంది నీ సంసారానికి ఏసరు పడుతుంది. ఎందుకే ఇవన్నీ చేసుకున్నాడు, కొంచెము ఆలోచించి చెయ్యి పనులు ఏం చేసినా. ముందే ఆ స్వీట్ పెద్ద పనికి మాలింది, దానికి ఎంత చెప్పినా మళ్ళీ నీ మొగనెంబడే పడుతూనే ఉంటుంది. దాన్ని కొట్టినా అంతకే ఉంటుంది, తిట్టినా అంతకే ఉంటుంది. దానికి ఏం చేసినా నీ మొగుడంటేనే ఇష్టం దానికి. నువ్వు అట్లాంటి దాని నెంబడి పంపిస్తావే నీ మొగుడిని? అయ్యో అంతే అంటావానే, మరి ఇప్పుడు ఎట్లానే? నేను ఇంత దూరం ఆలోచించలేదే, ఇప్పటిదిప్పుడే ఆలోచించినా కానీ. అవే ఇప్పుడు మొగోళ్ళు ఎంత మంచిగా ఉన్నా ఆడివి అట్లా తయారు చేసేస్తావి, అందుకని చెప్పేసి కొంచెము చూసి ఉండాలి. ఇట్లాంటి ఆడోళ్ళకి మన మొగుళ్ళని అప్పచెప్పొద్దు. అవే అంత ముద్దు చెప్తున్నావు తీసుకోవు అని గట్ల చెప్తారే, అసలు నేనే షాక్ అవుతున్నా. వాయమ్మో, నేనైతే నా మొగుడిని అసలు ఏడికి అట్లా ఎవ్వరికిచ్చి ఎవరెంబడి ఓ అని చెప్పి మాట్లాడను.
నువ్వు చెప్పినాక నాకు టెన్షన్ అవుతుంది, భయం అవుతుంది. ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు? ఇగో ఏం చేసేది లేదు. ఇక నువ్వు ఫస్ట్ పోదాము, మనము పొలం కాడికి పోదాము. మళ్ళీ మీ అత్త మొత్తుకోగల, ఇది మాటలే చెప్తుంది కానీ చేతులలో లేదు అని నిన్నే అంటది. ఎందుకు చెప్పు, మళ్ళీ ఆ మాట అనిపించుకున్నాడు. మనమైతే ఫస్ట్ పొలం కాడికి పోయి పని అయితే చేసుకుందాము. చేసుకున్న తర్వాత నీ మొగంతో నువ్వు ఫోన్ చేసి మాట్లాడి చెప్పుదు కానీ. అంతే అంటావా అని? అబ్బా గీ పొలం ఎంత బాగుంది, ఎవరిదై ఉంటుంది? ఏ గీ పొలం ఎవరిదో తెలియదా? గదేగా బుచ్చయ్య తాత లేడా, బుచ్చవ్వ బుచ్చయ్య, వాళ్ళదే పొలము. అయితే ఇంకా వాళ్ళకు ముసలోళ్ళు అయినాము, ఇంకా మాతోటి ఏడవుతుంది, శాత కాదు, మేము వెయ్యము చెయ్యమని చెప్పి ఇక కౌలుకి ఇచ్చిర్రే. మీ నాన్న పక్కనే ఉంటుంది, ఇన్ని రోజుల నుంచి నీకు తెలియనే తెలియదా గీ పొలం ఎవరిదో? ఏమోనే ఇవన్నీ నాకేం తెలుసు, నేను ఎప్పుడన్నా వచ్చినా ఒకసారో రెండు సార్లు వచ్చినా అంతే. అత్తమ్మకి ఇక టిఫిన్ బాక్స్ తీసుకోరానికని వచ్చినుంటే నేను మా ఆయన పెళ్ళైన కొత్తలో, ఇక మళ్ళీ ఇప్పుడు వస్తున్నా నేను. అందుకనే అప్పుడప్పుడు వస్తుండాలి, ఇంట్లోనే ఉంటే ఏమొస్తుంది చెప్పు. అయినా స్వాతి, మనము చిన్నప్పుడు మన పొలాలకి పోతుంటే ఇట్లనే ఎంత మంచిగా అనిపిస్తుండే, ఆడుకుంటూ ఆడుకుంటూ పోతుంటే మస్తు ఎంజాయ్ చేస్తుంటే కదే. అవే అసలు గట్లనే పోతుంటే ఆడొక మామిడి చెట్టు ఉంటుండే చూడే, మనము ఆ చెట్టు కాడ పోయి పండ్లు తెంపుకొని వస్తుంటే ఇక వాయమ్మ, ఆ రోజు వాళ్ళు చూసి ఎట్లా ఎంబడబడ్డారు. మనం పరుగు పరుగున కాయలన్నీ ఎత్తుకొని ఎట్టుకొచ్చినాం ఆ రోజు. <laughs> అవన్నీ గుర్తొస్తే మస్తు అనిపిస్తుంది నాకైతే, అసలు మామూలుగా అనిపించదు. మొన్న మా పిల్లలు పళ్ళు దొంగతనం చేయనిక పోయిరు మాడి పళ్ళు. ఇక చిన్నప్పుడు అందరికీ ఇలాంటివి సరదాలు ఉంటాయి కదా, ఇవన్నీ జస్ట్ కామెడీగా అనిపిస్తాయి. అప్పుడేమో గంత భయపడతాము ఏమైనా దొంగతనం చేయాలంటే, ఇప్పుడేమో అవన్నీ గుర్తొస్తే మస్తు నవ్వొస్తుంది. <laughs> అబ్బాయి పచ్చని పొలాలలో ఉంటే ఎంత బాగుంది అసలు, హాయిగా అనిపిస్తుంది అసలు. ఇక్కడే కూర్చోవాలి కొద్దిసేపు అనిపిస్తుంది. అవే కూర్చుందాము, ఈడనే నాట్లేతామా మరి? ఏ ఊరుకోవే స్వాతి, ఇంత పెద్ద చేనులా నాటేట్లేస్తారే, ఆల్రెడీ మొత్తం అయినట్టుంది. మరి నువ్వు చెప్పేది గట్లనే ఉంది, హాయిగా ఉంది ఇలా కూర్చుందామంటే. ఇక మీ అత్త మన ఇద్దరిని వేసుకుంటుంది గట్టిగానే, ఇక పొట్టు పొట్టు తిడుతుంది నిన్ను నన్ను. జరా మెల్లగా నడివే, చూసుకొని నడువు, దారి గుంట నడువు, అందవాడేవు మొత్తము బురద బురద ఉంటుంది. అందుకే నేను నీ వెనకాలనే వస్తున్నా, మళ్ళీ నేను నాకు అసలు అర్థం కాదు ఈ దారిలో ఎట్లా పోవాలో. అందుకే ఒకసారి ఈ ప్లేస్కి మా ఆయనని తీసుకొని వస్తానే, నాకు మంచిగా నచ్చింది. ఇలాంటి కళలు ఇంకా ఉన్నాయా నీకు, ఇద్దరు పిల్లలు పుట్టినాక కూడా స్వాతి? అవే ఏం మాట్లాడుతున్నవే, ముసలోళ్ళకే ఉంటవి గట్లాంటివి, మనం పడుచు పిల్లలము, సరదాలు సంతోషాలు ఉండవా ఏంది? అవే నీ మొగడయో సండే సండే ఇంటికానే ఉంటాడు, జర బయటకన్నా తీసుకుపోతాడా లేదే నీకు?
అప్పుడు పెళ్ళైన కొత్తలా తీసుకెళ్లేదే మంచిగానే బయటికి, ఇక సినిమాలకి అట్లా పోయినాము. కానీ ఇంక ఈ మధ్య అసలు ఎక్కడ పోతున్నాను చెప్పు, ఏదో ఒకటి వచ్చి పడుతూనే ఉంది. ఇక మొన్నటిదాకా ఇక స్వీట్లలో ఉండే, తర్వాత ఇక ఇప్పుడు పండగ వచ్చాయి, పండగ అయిపోయింది, మళ్ళీ నెక్స్ట్ ఇక రాఖీ పండగ వస్తుంది. ఇక అది ఇది అనేసరికి ఇంక ఎట్లయితుందో ఏమోనే, ఇక ఏడ తిరగనీకి అవుతుంది అసలు బయటికి, అస్సలు అయితలేదు. అందుకే ఆయన నేనేం అడుగుతలేను, ఆయన నన్ను అడుగుతలేడు. పోవాలి, తోలుకుపోయినప్పుడు బయటకు తోలుకుపోవాలి, లేదంటే నీకు ఎక్కడికైనా పోవాలనిపిస్తే పోవాలి, లేదంటే వాళ్ళకు గట్లనే అలవాటు పడతారు. ఇక మొగళ్ళకి అసలు ఎట్లా ఉంటారంటే అమ్మయ్య ఏడికైనా తీసుకుపోతే ఖర్చు అవుతుంది అని చెప్పేసి భయపడతారు. అలాంటివి చెయ్యొద్దు, మంచిగా తీసుకెళ్ళాలి, అన్నీ ఏమైనా కావాలంటే ఇప్పించుకోవాలి, మంచిగా ఎంజాయ్ చేయాలి. ఇప్పుడే చేస్తాము ఎంజాయ్, తర్వాత చేస్తామా ఏంది?
ఏ అట్లా ఏం లేదే, అయినా మంచోడు, ఎక్కడికైనా తీసుకువెళ్తే ప్రతిదీ అడిగి చేస్తాడు, ఏది కావాలంటే అది ఇప్పిస్తాడు. అయితే ఎన్నిసార్లు పోయినావే పెళ్ళైనప్పటి నుంచి సినిమాలకి? ఒక్కసారే పోయినానే, కానీ అప్పుడు స్వీట్ వచ్చింది మాతో పాటు. ఇక అంత సరదాగా ఏం అనిపించలేదు. కాకపోతే లాస్ట్ మూమెంట్లో కొంచెము అది ఓవర్ యాక్షన్ చేస్తే దానికి తగ్గట్టు నేను కూడా మళ్ళీ రియాక్షన్ ఇచ్చిన. ఇక అప్పుడు సప్పుడు కాకుండా కూర్చుంది. ఆ రోజు కూడా మంచిగా అనిపించింది.
ఏందే సుజాత, మీ అత్త మంచి ఇద్దరు ఈడ వంగబెట్టింది నాట్లేనికే, ఏనో పోయి కూర్చున్నట్టుందిగా, ఈడ లేనే లేదు. ఏమోనే బాగానే వేస్తారు గీ అవ్వ అనిత, మంచిగా వేస్తారు చూడు ఎంత మంచిగా అలికిర్రు. ఇది అలకడం కాదే, నాట్లేయడము. అరే గదే అననికోయినా గిట్ల అన్నా గంతే గాని మంచిగా వేస్తుర్రు. నీకు వచ్చన్నా కదా, నువ్వు కూడా స్టార్ట్ చేయి మరి. మీ అత్త మంచి ఇంటికాడ పందిలాగా తినొచ్చినట్టుంది, ఓ తాన పోయి కూర్చున్నట్టుంది. ఇక కాలు నొప్పులు ఆ నొప్పులు అని చెప్పి ఒక తాన కూర్చుంది. ఇలా కూర్చొని చేయడం అంటే మస్తు కష్టము.